37 మంది నక్సల్స్ లొంగుబాటు, వీరిలో 25 మంది మహిళలు, ఆజాద్ సహా ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు. DGP శివధర్ రెడ్డి ఎదుట సరెండర్. ఆయుధాలతో లొంగిపోయిన ఖమ్మం కమిటీ. సీఎం రేవంత్ రెడ్డి పిలుపుతో లొంగుబాట్లు. అందరికీ కలిపి 1.41 కోట్ల రివార్డులు అందజేత. లొంగిపోయిన వారికి పునరావాసం, భద్రత, మిగిలిన వారు జనజీవన స్రవంతిలోకి కలవాలని మావోయిస్టులకు DGP పిలుపు. నేడో రేపో అగ్రనేతలు లొంగుబాటు. లొంగిపోయిన నక్సల్తో DGP Shivadhar Reddy, SIB chief Sumathi. Hyderabad November 22తో వరుస లొంగుబాట్లు, ఎన్కౌంటర్లతో కాక వికలమవుతున్న మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ మిగిలిందని మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు Koyyada Sambaiah alias Azad, Appasi Narayana alias Ramesh, Dandakaranya special zonal వీళ్ళు చెప్తున్నటువంటి మాట. సో దాదాపు 37 మంది నక్సలైట్లు లొంగిపోయినారు నిన్న. సో DGP కార్యాలయంలో శివధర్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఇది. దాదాపు 1.41 కోట్ల రివార్డు అందజేసిరట వాళ్ళందరికీ కూడా. సో ఇంకా కొంతమంది అగ్రనేతలు కూడా రేపో లేకపోతే ఎల్లుండో ఈ 2-3 ఈ వారం రోజులలో ఖచ్చితంగా ఇంకా కొంతమంది కూడా లొంగిపోయేటటువంటి అగ్రనేతలు లొంగిపోయేటటువంటి అవకాశం ఉన్నది. సో ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశం ఇది. రేవంత్ రెడ్డి పిలుపుతో, ఆయన చెప్పినటువంటి మాటతో, రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు. సో ఆ మాట పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి, ఆ మాట నక్సలైట్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతల నుంచి వెళ్ళి అగో ఆ 37 మంది నక్సల్ లొంగుబాటు అయిన దానికి కారణం అని చెప్పేసి ఇక్కడ మనమైతే ఒక వార్త చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న మొన్న మనం చూస్తూ ఉన్నాం. సో హిడ్మా ఎన్కౌంటర్ కావచ్చు, ఆయన భార్య రాజే కావచ్చు, సో ఎంతోమంది కూడా, సో అంతకుముందుకు లొంగిపోయినటువంటి చాలామంది కూడా నక్సలైట్లు కావచ్చు. సో ఇట్లా జరుగుతూ ఉంటే వస్తున్నది, ఇది కరెక్ట్ కాదు, ఇక జనజీవన స్రవంతిలోకి కలవడమే బెటర్ అని చెప్పేసి ఇక వాళ్ళని ఇక 37 మంది నిన్న లొంగిపోవడం జరిగింది. దయచేసి చెప్తున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగానే నక్సలైట్లు ఒకవేళ కనుక నిజంగానే మళ్ళీ అడవులలో ఉంటే వాళ్ళని జనజీవన స్రవంతిలోకి ఇట్లా వాళ్ళతో శాంతి చర్చలు జరిపి వాళ్ళకి అవకాశం ఇవ్వండి, జనాలలో కలిసేటటువంటి అవకాశం ఇవ్వండి. సరే, అప్పుడున్న పరిస్థితులలో అక్కడ పోతేనే, ఆయుధాలు పట్టుకొని అడవిలోకి పోతేనే సమస్యకు పరిష్కారాలు దొరుకుతాయి, అణిచివేతకు గురైనటువంటి జాతులకు హక్కులను సాధించుకునేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి పోయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ నక్సలైట్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. సో అట్లాంటి వాళ్లకు తెలంగాణ రాష్ట్రం అట్లాగే ఎక్కడైనా సరే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కావచ్చు, దేశం కావచ్చు, కేంద్రం నుంచి కూడా తప్పకుండా ఆదేశాలు జారీ చేసి 100% ఒకవేళ కనుక వాళ్ళు నిజంగానే జనంలో కలిసిపోయేటటువంటి అవకాశం ఉంటే జనజీవన స్రవంతిలోకి కలిపేటటువంటి అవకాశం మీరు ఇయ్యాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.